రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు అయితే ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఎన్నికల సంఘం అయితే పూర్తి చేస్తుంది. ఈరోజు సాయంత్రంతో అయితే ఎన్నికల ప్రచారం అయితే ముగియనుంది. మనకు ఫిబ్రవరి లెవెన్త్ రోజు అయితే పోలింగ్ ఉండనుంది. ఫిబ్రవరి థర్టీన్త్ రోజు మనం చూసుకున్నట్లయితే కౌంటింగ్ ఉండనుంది. ఈ నేపథ్యంలో అయితే మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు అయితే ప్రభుత్వం విద్యా సంస్థలకైతే సెలవు ప్రకటించింది. లెవెన్త్ రోజు ఏవైతే ఎన్నికలు జరిగే ప్రాంతాలు మున్సిపాలిటీలు ఉన్నాయో, అలాగే ఏడు కార్పొరేషన్లు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అయితే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. కాకుండా థర్టీన్త్ రోజు కౌంటింగ్ ఉంది. కౌంటింగ్ సందర్భంగా కూడా విద్యా సంస్థలకైతే సెలవు ప్రకటించారు. ఆ తర్వాత ఫోర్టీన్త్ రోజు సెకండ్ సాటర్డే ఉంది, అలాగే ఫిఫ్టీన్త్ రోజు సండే ఉంది. అంటే ఈ వారంలో విద్యార్థులకైతే నాలుగు రోజులు సెలవు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఈ ఎన్నికల నేపథ్యంలో రెండు రోజులు, అలాగే సెకండ్ సాటర్డే సండే కలుపుకొని మొత్తం నాలుగు రోజులు అయితే విద్యార్థులకు సెలవులు రానున్నాయి. అయితే లెవెన్త్ రోజు సెలవు తర్వాత ట్వెల్త్ రోజు విద్యా సంస్థలు ఉంటాయి. తర్వాత థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ సీరియల్గా త్రీ డేస్ అయితే విద్యార్థులకు హాలిడేస్ అయితే రానున్నాయి. అయితే ఎన్నికలకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే రాష్ట్రంలో మున్సిపాలిటీలు అలాగే ఏడు కార్పొరేషన్ సంబంధించి కూడా ఎన్నికల ప్రచారం అయితే కొనసాగుతుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ నేపథ్యంలో ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కూడా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. అయితే మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య పోటీ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు నిజామాబాద్, కరీంనగర్ విషయానికి వస్తే అక్కడ కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీ ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.